ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ప్రస్తుతం టాలీవుడ్లో ఆ, Puri Jagannath గారు అలానే రామ్ పోతినేనికి సంబంధించి చాలా పెద్ద గొడవ జరిగింది. ఇద్దరి మధ్య విపరీతమైన మనస్పర్ధలు వచ్చేసాయి. దానికి one of the reason Charmi గారు కూడా అంటూ ఒక వార్త నడుస్తుంది. నిజంగానే వీళ్ళిద్దరి మధ్య అంత పెద్ద గొడవ ఉందా?
బేసికలీ పూరి గారు ఏంటంటే ఏ కథ రాసుకున్నా ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకునేవాడు. ఆయన బిజీగా ఉంటే వెయిట్ చేయలే వెయిట్ చేయకుండా ఆ సినిమాలు రవితేజతో కంప్లీట్ చేశాడు. అవన్నీ కూడా మంచి హిట్స్. నెక్స్ట్ చిరంజీవి గారితో సినిమా చేద్దామని ఆటో జానీ అనుకున్నాడు. టైం పడుతుంది కదా, ఆయన కోసం వెయిట్ చేయడం ఇష్టం లేక వెంటనే బాలయ్యతో ఇంకో సినిమా చేసేసాడు. అంటే ఒకరి కోసం వెయిట్ చేయడు బేసికల్లీ, గబగబ గబ చేయాలి. అండ్ ఏ సినిమా కూడా ఎక్కువ టైం తీసుకోడు, టక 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 పూర్తి చేస్తాడు.
అండ్ Puri Jagannath గారిని డైరెక్టర్స్ ఇప్పుడు మనం దాసరి నారాయణరావు గారి గురించి మాట్లాడుకుంటాం.
ఉమ్, ఉమ్, అవును అవును
ఒక లెజెండ్స్ వీళ్ళు డైరెక్షన్స్ లో చాలా తక్కువ టైంలో తీస్తారు. అట్ the same time మనం స్క్రీన్ మీద చూస్తుంటుంటే మనకు ఆ వెలితి ఎక్కడా కనిపించదు.
అస్సలు.
పైగా మన మన ఎక్స్పెక్టేషన్స్ కి చాలా ఎక్కువగానే రీచ్ అవుట్ అవుతాం.
అండ్ పూరి ఎక్కువ సమయం తీసుకొని చేసిన సినిమా ఏదన్నా అంటే లైగర్.
అవును,
ఎక్కువ సమయం తీసుకున్నాడు, దాని రిజల్ట్ కూడా అదో రకంగా తయారైపోయింది. నెక్స్ట్ Puri Jagannath మళ్ళీ ఇప్పుడు ismart shankar సినిమా ఏదైతే ఉందో లైగర్ లాంటి భారీ ఫ్లాప్ తర్వాత పూరికి హిట్ ఇచ్చినటువంటి సినిమా, ఓకేనా.
మ్మ్.
నెక్స్ట్ ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఇస్మార్ట్ టూ రావాలి.
అవును, Double Ismart.
సో రామ్కి భారీ ఫ్లాప్ స్కంద తర్వాత ఈ సినిమా ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ టూ.
అవును,
ఇట్లా చూసుకుంటే రామ్కి కానీ పూరికి కానీ ఇది ఒక మంచి ప్రెస్టీజియస్ సినిమానే చెప్పుకోవాలి. సో ఈ సెట్లో ఎందుకు అంట వీళ్ళకి మధ్యలో ఎక్కడో చిన్న ప్రపంచాలు వచ్చాయి ఏదో రకంగా.
వచ్చిందా?
అది సి అన్నిట్లోనూ అందరికీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ పూరి సెట్లో ప్రాబ్లం ఏంటంటే ఈయనతో ఏదైనా చెప్పాలి అంటే అది మేడం గారికి కూడా చెప్పాలి, అర్థమైందా?
మ్మ్.
ఈయన ఎవరికైనా ఏదైనా చెప్పాలి అంటే మేడం గారిని అడిగి చెప్పాలి. ఇలాంటివి కొన్ని ఉన్నాయి ఇక్కడ. సో ఇవి అవతల వాళ్ళకి అంత ఇదిగా నచ్చేవి కావు బేసికలీ. కొన్ని కొన్ని ఈయనకే చెప్పే ఉంటాయి. ఏంటది నాకు చెప్పు అని ఆవిడ అడిగినా కూడా చెప్పుకోలేనివి కూడా కొన్ని ఉంటాయి. అయినా సరే ఆమెకి చెప్పాలి.
కానీ అది వాళ్ళే ఎందుకు చెప్పాలి? ఆబ్వియస్లీ పూరి గారికి చెప్పాలి, చెబుతారు. పూరి గారు అక్కడ కన్వర్ట్ చేస్తే అయిపో అంటే ఆ విషయాన్ని ఏదైతే ఉందో దాన్ని చెప్పేస్తే అయిపోతది కదా.
పూరి గారు అక్కడ ఉన్నారు, అదేంటో నాకు చెప్పండి. అట్లేం లేదండి, ఆయన వచ్చాక నాకు చెప్పండి, ఇలా ఉంటుంది.
ఓకే.
ఆయనకు చెప్పినా ఒకటే, నాకు చెప్పినా ఒకటే చెప్పండి. సో ఇట్లా ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది. పైగా హీరో ఏంటంటే నాకు నా డైరెక్టర్కి మధ్యలో మీడియేటర్స్ ఉంటే నాకు నచ్చదు అనే మెంటాలిటీ రామ్కి.
హ్మ్.
ఏదన్నా ఉంటే నేను పూరికి చెప్పుకుంటా, మీరు అన్నట్టుగా ఇందాక అన్నట్టుగా పూరికి వెళ్ళి చార్మికి చెప్పుకోవాలి. ఇక్కడ అట్లా అది ఈయనకు నచ్చట్లే యాక్చువల్గా.
హ్మ్.
నేనైతే ఆయనకే చెప్పుకుంటా, నీకెందుకు చెప్పుకుంటా, ఈయనకు బాగా బలుపు అని ఈవిడ, ఈవిడకి చాలా బలుపు అని ఆయన, అలా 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 ఒకరొకరు ఒకరొకరు కొట్లాడుకొని ఆ పంచాయతీ కాస్త పూరి ముందు కూర్చుంది. ఆమెను వదులుకుంటాడా, ఈయనను వదులుకుంటాడా? ఏమీ లేదు.
హ్మ్.
ఆమెనే సపోర్ట్ చేశాడు. ఈయనకు మండింది. రెండు మూడు రోజులు అలిగాడు, రానన్నాడు. తర్వాత ఏదో రకంగా వాళ్ళు వీళ్ళు బుజ్జగించి మళ్ళీ పిలిచారు. ఒక రకంగా షూటింగ్ అయితే గబగబ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రిలీజ్కి సిద్ధంగా ఉంది సినిమా.
ఓకే.
ఈ టైంలో ఎప్పుడు రిలీజ్? ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి release. The long weekend fifteen, sixteen, seventeen, eighteen మంచి డేట్స్, అన్ని హాలిడేలే కదా, పది నాలుగు రోజులు ఏదన్నా ఆడు మంచిగా ఆడితే బాగా డబ్బులు వస్తాయేమో అన్న ఆశతో పాపం ఆయన ఉన్నాడు.
అండ్ ఇంకొకటి ismart సూపర్ డూపర్ హిట్ అయ్యేసరికి Double Ismart మీద దానికి కంటిన్యూటీగా అంటే మనం చూసాం కదా! ఆ చిప్‌కి సంబంధించింది కాబట్టి ఇక్కడ ఏమవుతుందనేది ఒక ఎక్స్‌పెక్టేషన్ ఉండింది. కాకపోతే ఇంతకుముందు మీరన్నట్టు ఆహ్, ఈ టాపిక్‌లో Puri Jagannath గారు, మేడం గారు. రైట్? సో, ఇద్దరి మధ్య హీరోకి కూడా మంచి సయోధ్య కుదిరిందని అన్నాం కదా! అప్పుడు ఆ టైంలో మీకు గుర్తుందా? 'లైగర్' టైంలో కూడా విజయ్ దేవరకొండ, Puri Jagannath గారు వడ్ ఆహ్, చార్మి గారు మంచి ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేసినట్లుగా మనం చూసాం.
అవును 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 అవును
బట్ రామ్ గారి విషయంలో ఎందుకు చెడింది?
అదే అదే ఇక్కడికి వస్తే అఫ్ కోర్స్ సి ఇక్కడ ఎవరికి ఉండాల్సింది వాళ్ళకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
ఈయన కాస్త యాటిట్యూడ్ అని కొంతమంది ఇండస్ట్రీలో చెప్తున్నారు.
చార్మీ యాటిట్యూడ్ చార్మీకి ఉంటుంది, పూరి యాటిట్యూడ్ పూరికి ఉంటుంది, రామ్ యాటిట్యూడ్ రామ్కి ఉంటుంది. ముగ్గురు కలిసి ప్రాజెక్ట్ చేసేటప్పుడు ముగ్గురు ఏదో సయోధ్య కుదుర్చుకొని ముందుకెళ్ళాలి. కానీ ఇక్కడ అలా కాకుండా ఇంకో రకంగా జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రిలీజ్కి పదిహేను రోజులు, ఆగస్ట్ పదిహేను లాంగ్ వీకెండ్, బాగా డబ్బులు వస్తాయిలే అనుకున్నాడు. ఇవాళ డేట్ ఎంత? First second.
హ్మ్.
ఇప్పటిదాకా రెండే రెండు పాటలు వదిలేరు ఎప్పుడో, అవి మళ్ళీ మంచి హిట్ అయ్యాయి పాటలు, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ప్రమోషన్స్ వేగం చేయాలిగా, పోస్టర్లు అంటించడమో, లేకపోతే రోజుకో ఈ చిన్న చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేయడమో, ఓ పాట వదలడమో, ఓ వారం ముందుగా పెద్దగా ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం, ఏదో ఒకటి చేయాలి.
హ్మ్.
అలా కాకుండా ఒకప్పుడు కెమెరామెన్ గంగతో రాంబాబు అసలు అది రిలీజ్ అయిన విషయం కూడా ఎవరికి తెలియదు.
అవును.
అంటే ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా రిలీజ్ చేశారు. దీన్ని కూడా ఎలాగంటి హంగు ఆర్భాటాలు లేకుండా రిలీజ్ చేసి రిలీజ్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నా కష్టాలు ఇవ్వండి, ఇలా జరిగిందండి అని పూరి చెప్పబోతున్నాడు అని ఒక వార్త బయటకు వచ్చింది.
హ్మ్.
నిజంగానే ఆయనకి హీరోకి ఏమన్నా ప్రపంచాలు వచ్చాయా? ఆయన ఎందుకు అంతలా హర్ట్ అయ్యాడు? అండ్ రామ్ ప్రమోషన్స్కి రానన్నాడా? కనీసం సినిమా అన్నా ఆయన ఫుల్గా కంప్లీట్ చేశాడా, లేకపోతే తూతు మంత్రంగా ఎండ్ చేశారా? అంటే ఇవన్నీ తెలియాల్సి.
సో, ఇవన్నీ తెలియాలి. కానీ మొన్న మనం రీసెంట్‌గా ఒక వీడియో చూసినప్పుడు Puri Jagannath గారు, చార్మి గారు చాలా నవ్వుకుంటూ వెళుతున్నట్టుగానే చూసాం. కాస్త హ్యాపీగా ఉన్నట్టుగానే వాళ్ళంటే వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ మంచిగా ఉన్నట్టుగానే చూసాం. అండ్ ముఖ్యంగా Puri Jagannath గారి ఫ్యామిలీ నుంచి కూడా పెద్ద ఇష్యూసే నడిచాయి. పెద్ద గొడవలే నడిచాయి. అవునా కదా! ఆహ్, చార్మి గారి విషయంలో.
అవును,
అయినప్పటికీ ఆయన చాలా స్టాండ్ తీసుకున్నారు.
ఏదేమైనప్పటికీ అంటే వాళ్ళిద్దరికీ సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్పే కాదనం, వాళ్ళ ప్రొఫె అంటే చార్మితో ఉంటున్నాడు రిలేషన్ అవి ఇవి అన్నారు, బట్ అదేం లేదు, వాళ్ళ వైఫ్తో కూడా పూజలు చేయడం మనం చూసాం మొన్న.
అవును.
అది అదే ఇది ఇదే ప్రొఫె ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్పే.
మంచి ఫ్రెండ్‌షిప్ అయ్యుండొచ్చు.
కాకపోతే సినిమా విషయంలో కూడా ఈ ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ కొనసాగుతూ ఉంది. వచ్చే హీరోలకి వీళ్ళకి పడట్ల.
అండ్ ముఖ్యంగా పూరి గారి సినిమాల్లో ఎంతో కొంత చార్మి గారు డబ్బులు పెడుతున్నారు.
అవును,
ఈ సినిమాకి కూడా పెడుతున్నారా? మరి పెడుతున్నప్పుడు ఖచ్చితంగా తనకి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా!
అలా ఉంటుంది. కానీ నువ్వు ప్రతిదాన్ని ఆరాలు తీయడం స్టార్ట్ చేస్తే ప్రతిదీ చెప్పాలని లేదు కదా.
ఆ ప్రొడ్యూసర్‌కి తెలియాలి కదా!
అంటే ఎంత ప్రొడ్యూసర్ తెలియాలి, అఫ్ కోర్స్ ఎంత ప్రొడ్యూసర్ అయినా ఎంత తెలియాలనుకున్నా సరే ఇంకా ఇంకా ఏవేవేవేవో అంటే వాళ్ళు చెప్పొద్దు అనుకున్నా కూడా నువ్వు అడిగి చెప్పించుకోవడం తప్పు.
సినిమాకి సంబంధించి.
ఎంత ప్రొడ్యూసర్ అయితే మాత్రం you can't rule కదా, ఆ రూల్ అనేది వీళ్ళకి నచ్చలే అంతే.
హుహు. మరి పూరి గారు ఎందుకు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు? ఇన్ జనరల్‌గా అలా చేయరు కదా!
ఆయన ఏమి ఎంక ఆయన ఎంకరేజ్ చేయట్లా, ఇటు చెప్పుకోలేక అటు చెప్పుకోలేక డైలమాలో ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ బయటకు వస్తే తప్ప మనకు అసలు విషయాలు ఏం తెలియదు.
లాస్ట్‌కి ఏమంటారు మీరు? ఖచ్చితంగా గొడవలైతే వీళ్ళిద్దరి మధ్య ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని, ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్స్కి ఇప్పుడు ఆయన రామైనా నాలుగు ఇంటర్వ్యూలు ఇవ్వాలి ప్రతి సినిమా ముందు.
హ్మ్.
అంటే వాళ్ళు ముగ్గురు కూర్చొని పూరి, చార్మి, హీరోయిన్లు, రాము కూర్చొని వరుస పెట్టి నాలుగైదు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా పోతూ ఉంటాయి కదా, ప్రమోషన్స్ అవుతూ ఉంటాయి, ఏదో ఒకటి రాస్తూ ఉంటారు.
అవును.
అవి ఏం జరగకుండా డైరెక్ట్ సినిమా రిలీజ్కి వచ్చిందంటే ఇక అంతే కదా.